అందరికీ ప్రైజ్ లార్డ్. మనము అనేక సందర్భాల్లో చాలా అనుకుంటూ ఉంటాము, చాలా కోరికలు కానీ చాలా ఆశ కానీ పడుతూ ఉంటాము చాలా విషయాల్లో. కానీ కొన్ని మాత్రమే జరుగుతూ ఉంటాయి. కొన్ని దేవుని చిత్తంలో కానీ దేవునికి ఇష్టం లేకుండా, అంటే మనకు ఉపయోగకరం కాకుండా ఉన్నవి, మనకు అవసరం లేనివి దేవుడు మరి మనకు తీసి మనకి ఇవ్వకుండా మరి తగిన సమయం కోసము, తగినటువంటి దానికి మనకు తగిన దానికోసము దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన దాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటాడు. మరి ఈరోజు మరి నేను పాడుతున్న పాట ఎన్ని తలచినా ఏది అడిగినా అనే పాట. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుము ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకై పదిలపరచితి.
నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకై పదిలి పరిచితే, ఆరిపోయినా నా వెలుగు దీపము, ఆరిపోయినా నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఆపదలు నన్ను వెన్నంటి ఉన్నా నా కాపరి నీవై నన్నాదుకొంటివే. ఆపదలు నన్ను వెన్నంటి ఉన్నా నా కాపరి నీవై నన్నాదుకొంటివే. లోకమంతయు నన్ను విడచిన, లోకమంతయు నన్ను విడచిన, నీ నుండి వేరు చేయవు ప్రభువా, నీ నుండి వేరు చేయవు. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కల్వరిలో యాగమైతివా. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కల్వరిలో యాగమైతివా. నీదు యాగమే నా మోక్ష మార్గము, నీదు యాగమే నా మోక్ష మార్గము, నీ యందే నిత్య జీవము ప్రభువా, నీ యందే నిత్య జీవము. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఈ song మీ అందరికీ నచ్చినట్లయితే మరి మీరు అందరు కూడా నన్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నానండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.